1న మహాలయ అమావాస్య. దీన్నే పితృపక్ష అమావాస్య అని కూడా అంటారు. ఈ మహాలయ అమావాస్యలోపు ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ కథను వింటారో వారికి శనిదేవుడి దివ్య ఆశీస్సులు కలుగుతాయి. వారి పితృదేవతలు ఆశీర్వదించి వెళ్తారు. ఈ కథను పూర్తిగా వినాలి. మధ్యలో ఆపేస్తే ఎటువంటి ఫలితము ఉండదు. ఈ కథ వింటే మీకు మీ పితృదేవతలు ఆశీర్వదించి మిమ్మల్ని, మీ ఇంట్లో కష్టాలను బాధలను తొలగించి సకల శుభాలు కలిగిస్తారు. మరి మహాలయ అమావాస్యలోపు ఏ కథను వింటే ఐశ్వర్యాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. పూర్వం అభయపురం అనే రాజ్యంలో ధనపాలుడు అనే ఒక గొప్ప వర్తకుడు ఉండేవాడు. ఆయన తన తెలివితేటలతో, కఠోర శ్రమతో అపారమైన సంపదను కూడబెట్టాడు. ఆయనకు భార్య, ఇద్దరు కుమారులు. అయితే సంపద పెరిగే కొద్దీ ఆయనలో అహంకారం, గర్వం కూడా పెరిగాయి. దైవభక్తిని, పూర్వీకుల ఆచారాలను మూఢనమ్మకాలుగా కొట్టిపారేసేవాడు. భాద్రపదమాసం రాగానే ఆయన భార్య సుమతి, స్వామి, మహాలయ పక్షాలు సమీపిస్తున్నాయి. మన పితృదేవతలకు శ్రాద్ధకర్మలు, పిండ ప్రదానాలు చేయాలి. వారి ఆత్మశాంతికి, మన వంశక్షేమానికి ఇది చాలా ముఖ్యమని వినయంగా చెప్పింది. దానికి ధనపాలుడు అట్టహాసంగా నవ్వి ఇలా అన్నాడు. సుమతి, ఈ పిచ్చి మూఢనమ్మకాలు మానుకో. చనిపోయిన వారికి మనం ఎక్కడ పెడితే ఎలా చేరుతుంది? ఇదంతా బ్రాహ్మణులు తమ కడుపు నింపుకోవడానికి చెప్పే కబుర్లు. నా సంపద, నా తెలివి నన్ను, నా కుటుంబాన్ని కాపాడతాయి. ఆ కాకులకు అన్నం పెడితే నాకేం వస్తుంది అని కఠినంగా మాట్లాడతాడు. ఆ మాటలకు సుమతి గుండె బరువెక్కింది. తన భర్త అజ్ఞానానికి ఆమె ఎంతగానో చింతించింది. మహాలయ పక్షం ప్రారంభమయ్యింది. పితృలోక ద్వారాలు తెరుచుకున్నాయి. పితృదేవతల ఆత్మలన్నీ తమ తమ వంశీకుల నివసించే గృహాల వద్దకు చేరి తమ వారు పెట్టే శ్రాద్ధ భోజనం కోసం, తిలోదకాల కోసం ఆశగా ఎదురు చూడసాగాయి. ధనపాలుడి పూర్వీకులు కూడా ఆయన ఇంటి ముందు వాయురూపంలో నిలబడ్డారు. రోజులు గడుస్తున్నా ధనపాలుడు కనీసం వారిని తలుచుకోలేదు. వారి ఆకలి దాహం పెరిగిపోయాయి. ఇతర ఇళ్లలో వారి వంశీకులు భక్తి శ్రద్ధలతో పితృకార్యాలు చేస్తుంటే ఆ సువాసనలు పీలుస్తూ తమ దురదృష్టానికి కన్నీరు పెట్టుకున్నారు. వారిలో ధనపాలుడి తండ్రి ఆత్మ ఇలా విలపించింది. అయ్యో, నా కుమారుడికి ఎంత సంపద ఇచ్చి ఏం లాభం? కనీసం చుక్కడి నీళ్లు కూడా వదిలే జ్ఞానం కూడా లేకుండా పోయింది. మా ఆత్మలు ఇక్కడ ఘోషిస్తూ ఉంటే వాడు సుఖభోగాలతో తేలియాడుతున్నాడు.
అని విలపించాడు. పితృదేవతల ఆవేదనను చూసి శ్రాద్ధాదేవి కరుణించింది. శ్రాద్ధాదేవి అంటే శ్రాద్ధ కర్మలకు అధిదేవత. ఆమె యమధర్మరాజు వద్దకు వెళ్ళి, ప్రభు, ధనపాలుడి వంశం పితృశాపానికి గురయ్యేలాగా ఉంది. అతనికి జ్ఞానోదయం కలిగించడానికి ఒక అవకాశం ఇవ్వండి అని కోరింది. దానికి యమధర్మరాజు అంగీకరించి ధనపాలుడి తండ్రి ఆత్మను పిలిచి, ఓ పుణ్యాత్మ, నీ కుమారుడి అజ్ఞానాన్ని పోగొట్టుకోవడానికి నీకు ఒక అవకాశం ఇస్తున్నాను. నీవు ఒక కాకి రూపంలో భూలోకానికి వెళ్ళి నీ కొడుకుకు పితృధర్మం యొక్క ప్రాముఖ్యతను తెలియజేయి. మహాలయ అమావాస్య లోపు అతను మారకపోతే ఆ వంశం పితృశాపానికి గురవుతుంది అని చెప్పాడు. వెంటనే ధనపాలుడి తండ్రి ఆత్మ ఒక పెద్ద నల్లటి కాకిగా మారి భూలోకంలోని అభయపురానికి ప్రయాణమై ధనపాలుడి ఇంటి మీద వాలింది. ఆ రోజు నుండి ఆ కాకి ధనపాలుడి వెంటపడడం మొదలుపెట్టింది. అతను భోజనానికి కూర్చుంటే కిటికీ దగ్గర వాలి కావు కావుమని అరిచేది. అతను తన వ్యాపారాల లెక్కలు చూసుకుంటే వచ్చి కాగితాలను ముక్కుతో పొడిచేది. అతను బయటకు వెళ్తే అతని తల మీద వాలుతున్నట్లుగా ప్రదక్షిణలు చేసి పొడిచేది. మొదట ధనపాలుడు దాన్ని తేలిగ్గా తీసుకున్నాడు. కానీ రోజులు గడిచే కొద్దీ ఆ కాకి ప్రవర్తన అతనికి విసుగు, కోపం తెప్పించింది. ఆ కాకిని చూసి అతను ఇలా అన్నాడు, ఈ కాకికి ఏమైంది? నన్నే ఎందుకు ఇలా వేధిస్తుంది, వెంటాడుతుంది అని చిరాకు పడ్డాడు. దానిని రాళ్లతో కొట్టినా, కర్రలతో బెదిరించినా అది వెళ్ళేది కాదు. ఇదంతా విని సుమతి భర్తతో ఇలా అంటుంది, స్వామి, ఆ కాకి ప్రవర్తనలో ఏదో అర్థం ఉంది. అది మనకేదో చెప్పాలని ప్రయత్నిస్తున్నట్లు ఉంది. బహుశా మన పితృదేవతలే ఆ రూపంలో వచ్చారేమో అని అంటుంది. ధనపాలుడు ఆ మాటలను కూడా కొట్టిపారేసేవాడు. ఎట్టకేలకు మహాలయ అమావాస్య రానే వచ్చింది. పితృదేవతలకు అత్యంత ముఖ్యమైన రోజు ఇది. సుమతి కన్నీళ్లతో భర్తను బ్రతిమిలాడి, ఈ ఒక్క రోజైనా నా మాట వినండి. నేను స్వయంగా పిండాలు సిద్ధం చేస్తాను. మీరు కేవలం వాటిని కాకులకు పెట్టండి చాలు అని వేడుకుంటుంది. ఆమె దీనస్థితిని చూసి విసుగుతోనైనా ధనపాలుడు సరే అన్నాడు. సుమతి ఎంతో భక్తితో అన్నం, నువ్వులు, తేనెతో పిండాలు సిద్ధం చేసింది. ఒక ఇస్తరిలో వాటిని ఉంచి భర్త చేతికి ఇచ్చింది. ఇక ధనపాలుడు అయిష్టంగానే ఆ విస్తరిని తీసుకుని వెళ్ళి పెరట్లోకి వెళ్ళాడు. అక్కడ ఆ కాకి అప్పటికీ ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక ధనపాలుడు ఆ పిండాన్ని నేల మీద పెట్టి, చావు ఇది తిని నన్ను వదిలించు అని గట్టిగా అన్నాడు. కానీ అప్పుడు అక్కడ ఒక అద్భుతం జరిగింది.
ఆ కాకి పిండాన్ని ముట్టలేదు. బదులుగా అది తన ముక్కుతో నేలపై ఏదో గీయడం మొదలుపెట్టింది. ధనపాలుడు ఆశ్చర్యంగా చూస్తూ ఉండగా ఆ కాకి మట్టిలో తన తండ్రి ముఖ చిత్రాన్ని స్పష్టంగా గీసింది. ఆ తరువాత తన కంటి నుండి ఒక నీటి చుక్కను ఆ చిత్రంపై రాల్చి దీనంగా ధనపాలుడి వైపు చూసింది. ఆ దృశ్యం చూసిన ధనపాలుడి గుండె ఒక్కసారిగా ఆగిపోయినంత పని అయ్యింది. అతని కాళ్ల కింద భూమి కనిపించినట్లుగా అనిపించింది. ఆ కాకి కళ్ళల్లో తన తండ్రి ప్రేమ, ఆవేదన, ఆకలి అతనికి స్పష్టంగా కనిపించాయి. తన అహంకారం, అజ్ఞానం ఎంత పెద్ద తప్పు చేశాయో ఆ క్షణంలో అతనికి అర్థమయ్యింది. ఇక ధనపాలుడు నాన్న అంటూ పెద్దగా ఏడుస్తూ అరుస్తూ నేలపై మోకాళ్లతో అతని కళ్ళ నుండి పశ్చాత్తాపంతో కన్నీళ్లు ప్రవహించాయి. నన్ను క్షమించండి, మిమ్మల్ని నేను ఎంత బాధ పెట్టాను, మీ రుణం తీర్చుకోలేని పాపిని అని వెక్కి వెక్కి ఏడ్చాడు. ఇక ధనపాలుడు లేచి మళ్ళీ ఇంట్లోకి వెళ్ళి శుభ్రంగా స్నానం చేసి స్వచ్ఛమైన మనసుతో తిరిగి వచ్చాడు. ఆ పిండాలను చేతిలోకి తీసుకుని భక్తితో నమస్కరించి ఇలా అన్నాడు: ఓ నా పితృదేవతలారా, అజ్ఞానంతో నేను చేసిన తప్పులను మన్నించి నేను శ్రద్ధతో సమర్పించే ఈ పిండాన్ని స్వీకరించండి అని ప్రార్థించాడు. తరువాత ఆ పిండాన్ని నేల మీద పెట్టాడు. ఈసారి ఆ కాకి ఎంతో తృప్తిగా వచ్చి ఆ పిండాన్ని స్వీకరించింది. అది పిండాన్ని ముట్టగానే దాని శరీరం నుండి ఒక దివ్యమైన కాంతి వెలువడింది. ఆ కాంతిలో ధనపాలుడి తండ్రి తన నిజరూపంలో ప్రత్యక్షమై, నాయనా, నీ పశ్చాత్తాపమే మాకు అసలైన పిండం. నీ శ్రద్ధ మా ఆకలిని తీర్చింది. ఇప్పుడు మాకు సద్గతులు లభించాయి. నీ వంశం వర్ధిల్లుగాక అని దీవించి ఆ కాంతిలో కలిసి మాయమైపోయాడు. ఆ రోజు నుండి ధనపాలుడు పూర్తిగా మారిపోయాడు. ప్రతి సంవత్సరం మహాలయ పక్షంలో తానే స్వయంగా ఎంతో శ్రద్ధగా పితృకర్మలను నిర్వహించేవాడు. కేవలం తన పూర్వీకులకే కాక దిక్కులేని అనాథ ప్రేతాత్మల శాంతి కోసం కూడా దాన ధర్మాలు చేసేవాడు. పితృకార్యాలకు కావలసింది ధనం కాదు, మనసులోని శ్రద్ధ. కాకి రూపంలో వచ్చేది కేవలం ఒక పక్షి కాదు, మన పూర్వీకుల ఆశలకు, ఆశీస్సులకు అది ఒక ప్రతీక. మనం శ్రద్ధతో పెట్టే పిడికెడు మెతుకులు వారి ఆకలిని తీర్చి వారి ఆశీర్వాదాలు మన వంశాన్ని తరతరాలుగా కాపాడతాయి. ఈ కథను ఇప్పటి వరకు ఎవరైతే శ్రద్ధగా పూర్తిగా విన్నారో మీకు ఈ పితృదేవతల ఆశీర్వాదాలు అంది మీ వంశం దినదిన ప్రవర్ధమానంగా ఎదుగుతుంది. మీ ఇంట్లో ఉన్న కష్టాలు, బాధలు మొత్తం ఈ రోజుతో పోతాయి. మీకు సకల శుభాలు కలుగుతాయి. ఈ కథను మహాలయ పక్షంలో పూర్తిగా వినాలి. మధ్యలో ఆపేస్తే ఎటువంటి ఫలితము ఉండదు.